Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మీ ముందు మళ్ళీ ఒక వీడియో ముఖాంతరంగా నేను ముందుకు వస్తున్నాను. ఒక వీడియో చూసినాను సోషల్ మీడియా, చాలా బాధ అనిపించి ఆ వీడియో చూసినప్పుడు నాకు చాలా బాధ అనిపించింది. ఎందుకంటే ఒక వ్యక్తి చర్చ్ పై ఎక్కి జెండా కడుతున్నారు, కానీ ఇలాంటి వాళ్ళకి ఎవరు గద్దించరు, ఎందుకంటే భయపడతా ఉంటారు, ఎందుకంటే అప్పో ఏమవుతుందో. కానీ ప్రియ దేవుని బిడ్డలారా, సేవకులు కానీ విశ్వాసులు కానీ అందరూ చెప్తారు, ఇలాంటి బోధన చెప్పినాడు ఈ పాస్టర్ ఇట్లా, ఈ సేవకుడు ఇట్లా అని చాలామంది చెప్తూ ఉంటారు. నేను వీడియో ఇంతకుముందు వీడియో చేసినప్పుడు చాలామంది కమెంట్లో ఏమేమో రాశారు, కానీ పర్వాలేదు, దేవుడు అందరికీ చూసుకుంటాడు. కాబట్టి మనము ఒక నాయలాగా, ఒక నీతిగా, నిజాయితీగా మాట్లాడాలి. ఎందుకంటే మనము క్రీస్తు ప్రేమని కలిగి ఉన్నాం కాబట్టి మేము ప్రేమతో ఉండాలి, సమాధానంతో ఉండాలి. ఎవరితోని మాకు గొడవ ఉండొద్దు, ఎవరి మీద మాకు కోపం ఉండదు. కానీ ఇలాంటి పని చేయని వాళ్ళకి మనము చెప్పలే, కానీ సేవకుడి కానీ దైవజనుడు కానీ మేము ఎప్పుడు కూడా చెప్పే ప్రయత్నం చేయదు ఎవరికి. ఎందుకంటే న్యాయం తీర్చే దేవుడు ఉన్నాడు కాబట్టి మనం ఎవరికి చెప్పదు. Okay brother, God bless you.